సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ విభాగం అధ్యక్షులుగా నియమితులైన ఎలిమినేటి అభినవ్కి సూర్యాపేట పార్టీ కార్యాలయంలో కృతజ్ఞత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అభినవ్ మాట్లాడుతూ తన గెలుపుకు సహకరించిన పెద్దలు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి, యువ కిషోరం సర్వోత్తం రెడ్డి, చెవిటి వెంకన్న యాదవ్, వేనారెడ్డి, పోతు భాస్కర్, పట్టణ అధ్యక్షులు అంజద్ అలీ, ఫ్లోర్ లీడర్ కెక్కిరేణి శ్రీనివాస్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. అలాగే యువజన విభాగం పెద్దలు కుమారిగుంట వేణుగోపాల్, బైరు శైలేందర్, సేవాదళ అధ్యక్షుడు మాణిక్యం, జిల్లా యువత అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లాలో యువజన విభాగాన్ని ప్రతిష్ట చేస్తానని, అందరినీ కలుపుకొని పోయి పార్టీ మనుగడను ప్రతిష్ట చేస్తానని, జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ రోజు నాకు అధ్యక్ష పదవి రావడానికి కారణం మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఇన్ఛార్జ్ టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి వాళ్ళనే ఈ గౌరవం దక్కిందని, ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నానని అన్నారు.
అధ్యక్షులు భూక్యా శివ గారికి, దంతాల నరేష్ గారికి, నల్లపాక అనిల్ గారికి, అలాగే పఠాన్ సమీర్ గారికి, అలాగే టౌన్ అధ్యక్షులు బొడ్డు సాయి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి విలేకరులకు, అలాగే చెంచల్ నిఖిల్ గారికి, అలాగే అఖిల్కి, వినయ్, శివ, అన్న అనంతుల నాగరాజ్ అన్న గారికి, వాసన్న గారికి, కడియం వంశీ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ కూర్చొని ఈ యొక్క సీటు ఉన్నదంటే పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట జిల్లా ముద్దుబిడ్డ టైగర్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇవాళ ఇక్కడ కూర్చున్నందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. వారి యొక్క సూచనలతోటి ఏదైతే నేను యువజన విభాగానికి నిలబడాలని చెప్పి కోరుకొని అంకుల్ దగ్గర పెద్దల దగ్గరికి పోయి అనుకోగానే చెప్పగానే వారికి నా మీద ఉన్న నమ్మకంతో ఇంతకుముందు చేసినటువంటి అనుభవంతో చివ్వెంల మండల యువజన విభాగానికి కూడా అంకుల్ సూచించిన విధంగానే 2017లో అంకుల్ ఆధ్వర్యంలో అప్పుడున్న బాడీ యువజన విభాగంలో నన్ను నిలబెట్టడం జరిగింది. యువకిషోరం సర్వోత్తమన్న ఆశీస్సులతోటి వారి యొక్క స్ఫూర్తితోటి యువతకు అండగా ఉండి ముందు నడిచినటువంటి సర్వోత్తమన్న గారికి, అలాగే రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డి గారికి, అలాగే రాష్ట్ర నాయకులు పోతు భాస్కర్ గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేలు పద్మావతి గారికి, తుంగతుర్తి ఎమ్మెల్యే గారికి, మన జిల్లా అధ్యక్షులు చౌటి వెంకన్న యాదవ్ గారికి, అలాగే సీనియర్ నాయకులు గుడిపాటి నర్సయ్య గారికి, అలాగే చెప్పుకుంటూ పోతే మన 4 మండలాలు అధ్యక్షులు వీరన్న నాయక్ గారికి, అలాగే సురేష్ అన్న గారికి, వెంకరెడ్డి గారికి, గోపన్న గారికి, అలాగే ఎవరైతే నాకు సహకరించినటువంటి నా తోటి 48 వాటి కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, అలాగే యువజన విభాగం, యువత, ఎన్ఎస్యుఐ పెద్దలు, యువత మొత్తం నాకు సహకరించినటువంటి పెద్దలకు, అలాగే విలేజ్లలో ఉన్నటువంటి పెద్దలు, ఇన్ఛార్జీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. తుంగతుర్తి సూర్యాపేట నియోజకవర్గంలో నాకు ఎవరైతే సహకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. యోగానందాచార్యులు గారికి, అలాగే అనురాధ కిషన్ రావు గారికి, నా బాడీ గెలిచినటువంటి తుంగతుర్తి నియోజకవర్గ అసెంబ్లీ అలాగే మండల పార్టీ అధ్యక్షులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క యువజన విభాగం ఎప్పుడైతే 2024 ఆగస్టు 14 నుంచి మొదలుకొని సెప్టెంబర్ 14 వరకు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ప్రక్రియ జిల్లా మొత్తం దామన్న ఆశీర్వాదంతో అందరినీ జిల్లా మొత్తం అప్రమత్తం చేసుకుంటూ ఖచ్చితంగా మన జిల్లాలో మనమే గెలిచి ఉండి రాష్ట్రంలో ప్రతిసారి కూడా దామన్న గారు ఎవరైతే సూచిస్తుండ్రో జిల్లాలో వారే అధ్యక్షులుగా నిర్ణయించుకొని ఉండడం జరుగుతుంది. సర్వోత్తమన్న గారి సూచనల మేరకు, వేనన్న గారి సూచనల మేరకు, భాస్కర్ అంకుల్ గారి సూచనల మేరకు మీ యొక్క పనిచేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలోనే అత్యధిక భారీ మెజార్టీ తోటి సూర్యాపేట నియోజకవర్గంలో జిల్లాలోనే దామోదర్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. వారు ముందు సూచించిన విధంగా భారీ మెజార్టీ రావాలనుకున్నాం, అదే విధంగా వచ్చినది. ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో మొబైల్ త్రూ ఐవేసీ నుంచి, మొబైల్ యాప్ నుంచి నిర్వహించడం జరిగింది. ఆ విధానంలో మనకు 11,700 చిల్లర మనకు యాక్సెప్ట్ అవ్వడం జరిగింది. అందులో మనం 6,440 సూర్యాపేట జిల్లా భారీ మెజార్టీ, రాష్ట్రంలోనే భారీ మెజార్టీ దామన్న గారికి మా ప్యానల్ ఏదైతే ఉందో దామన్న ప్యానల్ గెలిచిందని చెప్పి గర్వంగా చెప్పుకోవడానికి మాకు సంతోషకరంగా ఉన్నది. ఈ యొక్క యువజన విభాగం ఎవరైతే ప్యానల్లో గెలిచిండ్రో రాబోయే ఎలక్షన్స్ లో మా యొక్క పాత్ర ఉండి పెద్దలు సూచించిన విధంగా మేము నడుచుకొని భవిష్యత్తులో కార్యాచరణ మొత్తం యువజన విభాగం ముందుంటుందని చెప్పి పెద్దలు ఏదైతే మాకు సూచిస్తారో వాటిని వాళ్ళందరికీ తీసుకొని మేము ముందు నడుస్తామని చెప్పి, అలాగే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ బలోపేతనానికి ప్రతి ఒక్క గ్రామం నుంచి, విలేజ్ నుంచి బాడీ వేసుకోవడం జరుగుతుంది. మా జిల్లా సూర్యాపేట జిల్లాలో పెద్దలు చెప్పినటువంటి ఆదేశాలతోటి మేము చేసుకుంటాము. ఈ యొక్క యువజన విభాగంలో పెద్దలు మాజీ అధ్యక్షులు కుమ్మరకుంట్ల వేణుగారు వారి యొక్క పూర్తి సహకారం ఇందులో ఉందని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మాజీ అధ్యక్షులు బైరు శైలేందర్ గారు వారిది కూడా పూర్తి సహకారం ఉంది. వారి యొక్క అందరి పెద్దలందరి సూచనతోటి మేము ముందుకు నడిచి యువజన విభాగం బలోపేతనానికి, కాంగ్రెస్ పార్టీ బలోపేతనానికి కృషి చేస్తామని చెప్పి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇందులో భాగంగా యువజన మేము ఏదైతే నిలబడ్డామో మా కుటుంబం అయితే ప్రత్యేకంగా దామన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. ఎందుకంటే ఎలక్షన్స్లో నిలబడ్డప్పుడు స్టార్టింగ్లో ఈ యువజన ప్రక్రియ అంతకుముందు అంటే నామినేషన్ ప్రక్రియ ఉండేది. ఇప్పుడు కొత్తగా గత 3-4 టర్మ్ల నుంచి ఎలక్షన్స్ పెట్టడం జరిగింది. మా కుటుంబం ప్రతి ఒక్క గడప సూర్యాపేటలో కానీ జిల్లాలో మ్యాక్సిమం మా నాన్నగారైన ఎలిమినేటి రమేష్ గారు తిరగడం బాగా జరిగింది. పెద్దలు ఇచ్చిన పదవిని ఖచ్చితంగా గెలిచి తీరాలని చెప్పి మా కుటుంబం, నా ఇక్కడున్న పెద్దలందరూ చేయడం నాకు చాలా సంతోషకరం. ఈ యొక్క పదవిని, జిల్లా యూత్ కాంగ్రెస్ పదవిని మంచిగా నిర్వహించుకొని దామోదర్ రెడ్డి గారి పేరు, సర్వతన్న గారి పేరు, వేనారెడ్డి గారి పేరు, పోతు భాస్కర్ గారి పేరు, చోటి వెంకన్న యాదవ్ గారు, నాకు సహకరించిన పెద్దలందరి పేరు నిలబెట్టుకొని మంచి పేరు సంపాదించుకుంటా అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం.